ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కోట్ల అప్పు ఉన్నా సరే అది తీరే మార్గం తెలియచేసేటువంటి మార్గమే ఈ Vijayamargam. అయితే చాలామంది కూడా ఇంత అప్పు అవుతుందని ఎక్స్పెక్ట్ చేయరు పాపం. కొంచెం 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 కొంచెంగా అనుకోకుండా కోట్లకి వెళ్ళిపోతుంటాయి. వాడు యథార్థంగా చేసే తక్కువే, కానీ అది వడ్డీ రూపేణానో లేకపోతే మొత్తానికి అలా తడిసి మోపెడైపోతుంది. చాలా అప్పు అనేటువంటిది పేరుకుపోయి పేరుకుపోయి అది కోట్లల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి కూడా బాధపడుతుంటారు. ఇన్ని కోట్ల అప్పు అసలు ఎలా తీరుతుంది మాకు? చాలామంది కూడా సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు, బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ ఒక్క చిన్న ప్రయత్నం చెయ్యండి నాన్న. యథార్థంగా నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాళ్ళకి చిన్న చిన్న పరిహారాలు నేను తెలియజేశాక మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళే వచ్చి అమ్మగారు ఇప్పుడు పర్వాలేదు, కొంచెం ప్రశాంతంగా ఉన్నాము, ఒక ధైర్యం అనేది వచ్చింది అంటారు. అంటే కొంచెం తీరిపోయింది అంటే మరి కొంచెం తీరిపోతుంది. ఎప్పుడైనా సరే నాన్న కొద్ది కొద్ది కొద్దిగా తీర్చుకుంటూ వెళ్ళాలి. ఏదైనా సరే మీరు మరి ఆ అప్పు ఎవరైనా సరే ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి కూర్చొని ఏదైనా ఒక సెటిల్మెంట్కి రావాలి, చర్చించుకొని ప్రశాంతంగా. అప్పుడు ఏదైనా సరే చేసేటువంటి పరిహారాలు నేను కూడా తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాయి. సరే, దానికి కూడా మన ఈ పరిహారాలు చేయటం వలన ఓకే వాళ్ళ మనసులో ఉన్న సంకల్పం నెరవేరుతుంది. దానికల్లా మీరు చేయాల్సింది ఒక్క బుధవారం నాడు చేయండి నాన్న. ఓ ప్రతి బుధవారాలు ఎన్నోసార్లు కూడా అవసరం లేదు, పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా కాదు. ఎప్పుడైనా ఒక బుధవారం నాడు రెండు చిన్నవి కుండలు అనేవి తీసుకోండి. చిన్న చిన్నవి ఉంటాయి, చిన్న పాట్స్, చిన్న చిన్న కుండలు, చాలా చిన్నగా ఉంటాయి, ముద్దుగా చిన్నగా ఉంటాయి. ఆ చిన్న కుండలు అనేవి తీసుకుని ఒక నది దగ్గరకో కాలువ దగ్గరకో ఫ్రెష్గా ఉండేటువంటి వాటర్ అక్కడికి ఒక బుధవారం నాడు వెళ్ళండి. ఉదయం పూట వెళ్ళి ఆ రెండు కుండల్లో కూడా ఇంత కర్పూరము అనేటువంటిది ముద్దగా ఉంటుంది, కర్పూరం ఎక్కువగా వాటిల్లో వేసి వెలిగించండి. వెలిగించి అవి ఆ రెండు కుండల్ని కూడా ఇలా నీళ్ళలో నెమ్మదిగా ఇలా వదిలేయండి. అవి నెమ్మదిగా ముందుకు వెళ్ళిపోతుంటాయి, అవి మునగవు. చిన్న సైజే ఖాళీ ఆ కుండలు అనేవి తీసుకొని అందులో కర్పూరం ఎక్కువగా వెలిగించి వాటర్లో నెమ్మదిగా వదిలండి. నెమ్మదిగా ముందుకు వెళ్ళిపోతుంటాయి నాన్న. అవి ముందుకు అలా వెళ్ళిపోతుంటాయి. కోట్ల అప్పులు ఉన్నా సరే ఆ అప్పులన్నీ కూడా మాకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పేసి మనసులో సంకల్పం అనుకోండి. అనుకొని అది వెలిగించి చేయండి. ఒక్క బుధవారం నాడు ఈ చిన్న పరిహారం ఆచరించడానికి ప్రయత్నం చెయ్యండి నాన్న. బుధవారం రోజు ఈ సమయము ఆ సమయము నిర్దిష్టంగా ఏం లేదు, ఉదయం పూట ఎప్పుడైనా బుధవారం ఉదయం వెళ్ళి చేయండి. కొన్ని పళ్ళు అనేటువంటివి తీసుకున్న మీకు ఆ దగ్గరలో ఉన్నవాడు కొంతమందికి పంచిపెట్టండి. అరటి పళ్ళు, కమలా పళ్ళు, బత్తాయి పళ్ళు, ఏమైనా పళ్ళు కొంచెం పంచిపెట్టండి నాన్న. తలా ఒక పండు మీ శక్తి కొద్దీ ఇవ్వండి. డెఫినెట్గా ఎంత అప్పు అనేటువంటిది ఉన్నా సరే ఏదో ఒక మార్గం కనబడుతుంది మీకు. ఎక్కడి నుంచి వస్తాయి? జనరల్గా మీకు ఇలా చేయగానే కోట్ల అప్పున్నా తీరిపోతాయనంటే అంటే ఆ తీరేటువంటి ఒక మార్గం కనబడుతుంది మీకు. డెఫినెట్గా ఒక సొల్యూషన్ అనేది లభిస్తుంది నాన్న. ఈ ఒక్కటి చిన్న ప్రక్రియ అనేది నమ్మకం, విశ్వాసంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహం వలన తప్పనిసరిగా ఎంత అప్పు ఉన్నా సరే అవి తీరేటువంటి ఒక మార్గాన్ని మీకు తెలియచేయటం అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపేణా అవి వస్తాయి. అది ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే లాభం రావటము, మరి ఏదో రూపేణా మీకు కలిసి రావటం అనేది జరుగుతుంది నాన్న. అప్పులు తీరేటువంటి మార్గాన్ని కూడా ఆ భగవంతుడు తప్పనిసరిగా చూపిస్తాడు. ఇది ఒక్క బుధవారం నాడు మీరు ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.